వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నందమూరి బాలకృష్ణ సైకో అన్నదానికి చాలామంది క్షమాపణ చెప్పాలి ఆయన అంటున్నారు బాలకృష్ణ. మీరేమంటారు? ప్రజలు ఏమనుకుంటున్నారో కంపల్సరీ కామెంట్ చేయండి. చాలా పెద్ద సర్వే. క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పక్కర్లేదు, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. రీసెంట్గా అసెంబ్లీలో జరిగినటువంటి సంఘటన మనం చూసాం. అక్కడ నిజానికి ఫస్ట్ ఇనీషియల్గా బాలకృష్ణ యొక్క కోపం జగన్మోహన్ రెడ్డి మీద కాదు, చిరంజీవి మీద కాదు. ఆయన కోపం ఎవరి మీద స్టార్ట్ అయిందంటే కామినేని శ్రీనివాస్ మీద. కామినేని శ్రీనివాస్ ఏం చేశారంటే అసెంబ్లీలో ఆయన గత జగన్మోహన్ రెడ్డి హయాంలో కొన్ని రకాల దారుణాలు జరిగాయని వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశారు. అక్కడే ఉన్న రఘురామకృష్ణరాజు కావచ్చు, ఆయన్ని జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంపీగా ఉన్నప్పుడు, సిట్టింగ్ పార్టీ రూలింగ్ పార్టీ ఎంపీగా ఉన్నప్పుడు జగన్ మీద తిరగబడ్డారనే నెపంతో ఆయన తీసుకెళ్లి పోలీసులు తిరగేసి మరీ కాళ్ళు పైకి తల కిందకి వచ్చేలాగా చాపి దారుణంగా కొట్టారు అనే ఆరోపణలు చేశారు కామినేని శ్రీనివాస్. దాని తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీని కూడా చాలా తీవ్రంగా ఇబ్బంది పెట్టారు జగన్మోహన్ రెడ్డి అనే అంశాన్ని ఆయన ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నారు. దాని గురించి ఆయన మాట్లాడాలనుకున్నారు, మాట్లాడొచ్చు. అయితే మాట్లాడుతున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి కోసం మహేష్ బాబు, ప్రభాస్ వీళ్ళందరూ కూడా వచ్చి మన త్రివిక్రమ్, రాజమౌళి, అల్లు అరవింద్, దిల్ రాజు, సురేష్ బాబు వీళ్ళందరూ కూడా వచ్చినప్పుడు వీళ్ళందరికీ లీడర్గా చిరంజీవి వచ్చి ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సమస్యలను మాట్లాడే ఉద్దేశంతో చిరంజీవి వచ్చినప్పుడు నేను రాను, మీరు సినిమాటోగ్రఫీ మంత్రితో మాట్లాడండి అని పేర్ని నాని అన్నారని, అలా అన్నప్పుడు అదే జగన్ అన్నారు పేర్ని నానితో అని, అలా అన్నప్పుడు అదేంటి ఇంతమందిని తీసుకొచ్చి నేను మీతో కదా, మీతో మాట్లాడడానికి కదా అని గట్టిగా చిరంజీవి చెప్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చారు బయటికి వెళ్తూ మాట్లాడడానికి అనే మాట కామినేని అన్నారు. అది బాలకృష్ణ తీసుకోలేకపోయారు. చిరంజీవి గట్టిగా మాట్లాడడం ఏంటి జగన్తో, చిరంజీవి అంత సీన్ లేదు అనేది ఈయన ఫీలింగ్. సో అప్పుడు లేచి ఎవడు మాట్లాడాడు, వాడెక్కడ మాట్లాడాడు అన్నట్టు కాస్త ఎర్రగంటగా మాట్లాడు. అందులో వీళ్ళందరూ కలిసి సైకో గాడిని కలవడానికి వెళ్ళినప్పుడు అని అప్పుడు జగన్మోహన్ రెడ్డిని సైకో అన్నారు. ఏదైనా సరే, ఎవరినైనా సరే, ఇది వైసీపీ వైసీపీ ఫ్లోర్లో జరిగిన గతంలో నారా భువనేశ్వరి మీద మా ఒక రకమైన దారుణమైన భాష మాట్లాడినప్పుడు కూడా మనం ఖండించాం, అది కూడా జరగకూడదు. సో ఇప్పుడు ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి సైకో గీకో అని చిరంజీవిని వాడు వీడని ఈయన అనకూడదు. అదే ప్లేస్లో చిరంజీవి ఉన్నా జగన్ ఉన్నా మనం ఖండించాల్సిందే. కానీ ఈయన అనేశారు. దీని మీద వైఎస్ భారతి చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే తన భర్త విషయంలో చాలా ఎమోషనల్గా ఉన్నటువంటి భారతి వైసీపీ ఓటమి తర్వాత ఎన్నో రకాల ప్రయత్నాలు మళ్ళీ పార్టీ పుంజుకోవడానికి, త్వరలో ఆమె కూడా క్రియాశీలక రాజకీయాల్లోకి ఆమె కూడా రాబోతున్నారు క్రియాశీలక రాజకీయాల్లోకి అనే వార్తలు వస్తున్న నేపథ్యంలో వైఎస్ భారతి చాలా స్ట్రాంగ్గా ఉన్నారు ఈ విషయంలో. ఎట్టి పరిస్థితుల్లో బాలయ్య మాటలను యాక్సెప్ట్ చేసేస్తూ సైలెంట్ అయిపోయే పరిస్థితి లేదు. స్ట్రాంగ్గా సీరియస్గా ముందుకెళ్ళాలనే ఆలోచనలో ఆమె ఉన్నట్టుగా తెలుస్తుంది. తద్వారా ఒక ధర్నా లాంటిదైనా చేపడతాము అవసరమైతే అని ఒక సీరియస్ వార్నింగ్ ఆమె ఇస్తున్నట్టుగా తెలుస్తుంది.